For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్తే, welcome back to Maax T V. ఏపీలో సంచలనంగా మారిన తిరుమల లడ్డు వివాదం వ్యవహారంపై chandrababu సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అక్రమాలపై సీట్ ఏర్పాటు చేస్తామని cm chandrababu తెలిపారు. ఐజీ లేదా ఆ పై స్థాయి అధికారితో సీటు ఏర్పాటు చేస్తామని, సీట్ నివేదిక ఆధారంగా చర్యలు ఉంటాయని ముఖ్యమంత్రి అన్నారు. స్వామివారి పవిత్రతను ఎవరూ మలినం చేయలేరన్న chandrababu తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. దోష నివారణకు శాంతియోగం, పంచద్రవ్య సంప్రోక్షణ నిర్వహిస్తున్నామని, తిరుమల పవిత్రతను కాపాడడం అందరి బాధ్యతని, తిరుమల పవిత్రతను కాపాడడం కోసం అవసరమైతే ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామని సీఎం అన్నారు. ఇక తిరుమల లడ్డు అపవిత్రతపై సీటు ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చర్యలు టీటీడీ ఈవో శ్యామలారావు తీసుకుంటామన్నారు. ప్రస్తుతం నందిని, ఆల్ఫా సంస్థల నుంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కిలో నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు కొంటున్నామని తెలిపారు. దోషాలను తొలగించేందుకు ఇప్పటికే పాప ప్రోక్షణ హోమాలు నిర్వహించామని ఈవో వెల్లడించారు. అంతేకాదు, త్వరలోనే తిరుమలలో ఎఫ్ఎస్ఎస్ఎల్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేస్తామని ఈవో శ్యామలారావు చెప్పారు. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మ్యాక్స్ టీవీ. Thank you.